కీర్తనల గ్రంథం ఇరవై ఎనిమిదవ కీర్తన యహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను నా ఆశ్రయ దుర్గమా మౌనముగా ఉండక నా మనవి ఆలకింపు నీవు మౌనముగా నుండిన ఎడలా నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును నేను నీకు మొరపెట్టునప్పుడు నీ పరిశుద్ధాలయము వైపునకు నా చేతులు నెత్తున్నప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపు భక్తిహీనులను పాపము చేయు వారిని నీవు లాగివేయునట్టు నన్ను లాగివేయకుము వారు దుష్టాలోచన హృదయములో నుంచుకొని తమ పొరుగు వారితో సమాధానముగా మాటలాడుదురు వారి క్రియలను బట్టి వారి దుష్ట క్రియలను బట్టి వారికి ప్రతికారము చేయుము వారు చేసిన పనిని బట్టి వారికి ప్రతికారము చేయుము వారికి తగిన ప్రతిఫలమిమ్ము యహోవా కార్యములను వారు ల పెట్టరు ఆయన హస్తకృత్యములను వారు కావున ఆయన వారిని వృద్ధింపరచక నిర్మూలము చేయును యహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు ఆయనకు స్తోత్రము కలుగునుగాక యహోవా నా ఆశ్రయము నా కీడము నా హృదయము ఆయన ఎందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను కావున నా హృదయము హర్షించుచున్నది కీర్తనలతో నేను ఆయనను స్తించుచున్నాను యహోవా తన జనులకు ఆశ్రయము ఆయన తన అభిషక్తునికి రక్షణ దుర్గము నీ జనులను రక్షింపు నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపు వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపు